ఐజ మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రము, సంతోషిమాత వడ్ల కొనుగోలు కేంద్రము, ఇది మహిళా సంఘంకి వచ్చింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మరి రైతులందరూ కూడా ధాన్యాన్ని తీసుకొచ్చి ఈ కొనుగోలు కేంద్రంలో పెట్టడం జరిగింది. మరి రైతుల దగ్గర వాళ్ళు పాపం రెక్కాడితే కానీ రొక్కాడని పరిస్థితిలో వడ్లు పండించుకొచ్చి మరి అమ్ముకుందామని వస్తే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి దళారులు, ఇక్కడ నిర్వాహకులు, సెంటర్ నిర్వాహకులు మరి రూల్స్ ఒక రకంగా చెప్తా ఉంటే పని ఒక రకంగా చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు కలెక్టర్ గారితో, అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్ క్లియర్గా ఏం చెప్తున్నారంటే బస్తాకి నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటే అంత వడ్లు కాంటా చేయాలనేది వాళ్ళ రూలు. బస్తాకి నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటుంది మ్యాక్సిమం ఉంటే ఐదు వందల గ్రాములు లేదా ఆరు వందల గ్రాముల వరకు పట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఇక్కడ వీళ్ళు దాదాపు బస్తాకు వచ్చేసి అర్ధ కేజీ వడ్లను ఎక్కువ తీస్తున్నారు. అంటే ఐదు వందల గ్రాములు అదనంగా తీసుకుంటున్నారు. రూల్స్కు విరుద్ధంగా తీయాల్సినటువంటి రూల్స్కు విరుద్ధంగా వీళ్ళు దాదాపు ఐదు వందల గ్రాముల వడ్లను అదనంగా తీసుకొని ఈ రకంగా కింటంకి దాదాపు.